దశావతారములు. అవతారము అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే అసలు పరమేశ్వరుడు అవతారములు ఎందుకు స్వీకరిస్తాడు, అందులో దశావతారములోని 10 అవతారములు మళ్ళీ చాలా విశేషమైన ప్రశస్తిని ఎందుకు పొందాయి అన్న విషయం మీద మనకి ఒక సమగ్రమైనటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. తార అన్న మాటకి వ్యతిరేక పదము అవతార. తార అంటే కేవలం నక్షత్రము అని కాదు. మనకి తార అన్న మాటకు అర్థం ఏమిటంటే ముత్యము ఎంత నైర్మల్యంతో ఉంటుందో, ఎంత నిర్మలంగా ఉంటుందో, ఎంత మలినము లేనటువంటి శుద్ధమైనదై ఉంటుందో అంత శుద్ధమైనది అని ఒక అర్థం. రెండవది తరింపచేయునది కాబట్టి తార. తరింపచేయుట అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. తరించుట అంటే దాటిపోవుట అని అర్థం. దాటిపోవుట అంటే సాధారణంగా ఒక ఏరు అడ్డంగా ప్రవహిస్తోందనుకోండి, యువతల వైపు నుంచి అవతల వైపుకు వెళ్ళిపోతే దాటిపోయాడండి అంటారు. ఆ దాటిపోవడం అనేటటువంటి మాట నిజ జీవితంలో ఎక్కడ అన్వయం అవుతుంది అంటే సంసార సాగరమును తరించుట అని. సంసారం అనగా ఏమి అంటే జనన మరణ రూపమైనటువంటి చక్రము, దానికే సంసారం అని పేరు. సంసారము అంటే ఏదో భార్య బిడ్డలు ఆ లౌకికమైనటువంటి అర్థం స్వీకరించకూడదు. జనన మరణ చక్రమునందు చిక్కుకుని ఉండేటటువంటి ప్రక్రియకు జన్మ సంసారము అని పేరు. అటువంటి స్థితి నుండి తరించి ఆవలి ఒడ్డుకి చేరుకోవడం అంటే భగవంతుణ్ణి చేరిపోవడం. ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు. అదే చిట్ట చివరిసారి శరీరాన్ని విడిచిపెట్టడం. అలా విడిచిపెట్టాలి అంటే అది 84 లక్షల జీవరాశులలో ఇక ఎవ్వరికీ సాధ్యం కాదు. అది ఒక్క మనుష్య ప్రాణికే సాధ్యం. ఎందువల్ల సాధ్యము అంటే అలా దాటి వెళ్ళడానికి కావలసినటువంటి తెప్ప ఒకటి అవసరం. తరించుట దాటుట అన్నప్పుడు మధ్యలో ప్రవాహం అడ్డుంది అని. ప్రవాహము అంటే దానికి ఎడతెరిపి లేనిది జనన మరణ చక్రం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అంటారు భజగోవిందంలో. అటువంటి ఆ ప్రవాహం అడ్డొచ్చినప్పుడు దాటాలి అంటే ఒక పడవ దగ్గర ఉండాలి. ఆ పడవ దగ్గర ఉండడం ఒకెత్తు, పడవ దగ్గర ఉన్నా కూడా పడవని భోగము కోసం వాడుకుని ఆ ఏటిని దాటడానికి ఇష్టపడకుండా ఉండిపోయేటటువంటి మోహబుద్ధి ఒకెత్తు.
మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే, కొంతమంది ఏటికి ఆవలి ఒడ్డున ఆడుకుంటున్నారు. చీకటి పడుతోంది, ఇక ప్రదోష వేళ అవుతోంది. ఎవరో ఒక ఆయన వచ్చి అన్నాడు, ఏటికి ఎగువన బ్రహ్మాండమైనటువంటి వర్షం పడింది, చాలా పెద్ద వరద వస్తోంది, మీరు తొందరగా ఈ ఏటిని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోతే సురక్షితంగా గ్రామాన్ని చేరిపోతారు. మీరు కానీ తొందర తొందరగా దాటకపోతే మీరు ఇక రాత్రి అయిపోతుంది, మీకు దారి తెలియదు, ప్రవాహం ఇటువైపుకే వచ్చేస్తుంది పల్లం కాబట్టి, అప్పుడు మీరు ఆ ప్రవాహంలో కొట్టుకుపోతారు. కాబట్టి తొందరగా దాటేసేయండి అన్నాడు. ఇప్పుడు తొందరగా దాటేసేయండి అన్నప్పుడు వాళ్లకున్న ఉపకరణాన్ని వాళ్ళు వాడుకోవాలి. ఆ పడవ పట్టుకుని ఆ పడవ ఎక్కి వాళ్ళు ఆ ఏటిని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోవాలి. పడవ ఉన్నా కూడా ఆ పడవను అక్కడే పెట్టి ఆయన అలాగే చెప్తాడు, మనం ఆడుకుందాంలే అన్నాడు అనుకోండి, ఆటల అనబడేటటువంటి మోహమునందు వాళ్ళు చిక్కి ఉండగా ప్రవాహం మాత్రం వచ్చేస్తుంది. వచ్చేసిన ప్రవాహంలో ఇప్పుడు పడవలు కూడా కొట్టుకెళ్ళిపోతాయి. పడవలు కొట్టుకెళ్ళిపోయిన తర్వాత ఇక నిరాధారం, ఇక దాటడానికి ఏం ఉండదు, అవకాశం ఉండదు. ఇక ఈత రావడం అది పక్కన పెట్టేసేయండి. లౌకికంగా పడవ ఉపకరణం, ఆ ఉపకరణం కొట్టుకుపోయిన తర్వాత ఇంకేం చేయలేడు. అలాగే సాంసారిక జీవనమును ఊహ చేసినప్పుడు వేదాంతంలో ఆ ఏటిని దాటడానికి ఇవ్వబడినటువంటి గొప్ప పడవ ఏది అంటే శరీరం. శరీరమే పెట్టుబడి. వ్యాపారస్తుడు ఏదైనా ఒక వ్యాపారం చేసేటప్పుడు ముందు తన దగ్గర దాచుకున్నటువంటి ద్రవ్యాన్ని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేసి బాగా లాభాన్ని సంపాదించుకున్నట్లే, పరమేశ్వరుడు పరమేశ్వరుణ్ణి చేరడానికి ఇచ్చినటువంటి గొప్ప ఉపకరణం ఏది అంటే మనుష్యునకు మనుష్య శరీరమే. మిగిలిన శరీరాలు అలా పనికిరావు. మిగిలిన శరీరాలన్నీ దేనికి పనికొస్తాయంటే పాపపుణ్యములను అనుభవిస్తాయి అంతే, భగవంతుణ్ణి చేరడానికి ఉపకరించవు. ఇప్పుడు దశావతార వైభవం ఉపన్యాసం జరుగుతోంది అన్నారనుకోండి, ఏ కారణానికి ఇందులోకి వచ్చి కూర్చోండి, బయట వర్షం పడుతోందని లోపలికి వచ్చి ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన ఏం dasavatara vaibhavam విందామని వచ్చినవాడు కాదు, బయట హోర్న వాన వస్తోందని లోపలికి వచ్చాడు. అయినా ఆయన ఏమనరు, కూర్చోండి అంటారు. ఆయన ఏ కారణానికి వచ్చాడు అనవసరం. అదే ఓ కుక్క లోపలికి వచ్చిందనుకోండి, బయటికి తరిమేస్తారు. అంటే ఉపాధి ఎందు దోషం, కేవలము మనుష్య ఉపాధి మాత్రమే ఆ సంసారం అనేటటువంటి ప్రవాహాన్ని దాటడానికి ఉపకరిస్తుంది. ఎందుచేత ఈ శరీరంతో, ఈ శరీరం లోపల ఉన్న బుద్ధితో భగవంతుణ్ణి తెలుసుకుని ఆ భగవంతుడికి సంబంధించినటువంటి కర్మలు భక్తితో చేసి, ఆ భక్తితో చేసిన కర్మల వలన ప్రీతి పొందిన భగవంతుని యొక్క అనుగ్రహము చేత కలిగినటువంటి జ్ఞానము వలన మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనటువంటి మోక్షస్థితిని పొందవచ్చు. అది ఇతరమైనటువంటి ఉపాధులకు పనికిరాదు.
కాబట్టి తరింపచేసేటటువంటిదేదో దాన్ని తార అని పిలుస్తారు. ఇప్పుడు తరింపచేసేది ఏది ప్రపంచంలో అంటే, భగవంతుడి నుండి విడిపోయిన వాడు మళ్ళీ భగవంతుడిలోకి కలిసిపోవడమే, లేదా తాను ఆత్మ అని ఎరుకలోకి రావడమే తరించడం. ఈ తరించేటట్టు చేయగలిగిన వాడెవరంటే పరమేశ్వరుడు ఒక్కడే. అందుకని తారా శబ్దం ఎవరికి అన్వయం అవుతుంది అంటే భగవంతుడికి ఒక్కడికే అన్వయం అవుతుంది. ఇప్పుడు ఆ భగవంతుడు ఎవరు అని నన్ను అడిగారనుకోండి, మీరు భగవంతుడు ఎక్కడుంటాడు, ఏం చేస్తూ ఉంటాడు, ఆయన రూపం ఏమిటి, అసలు ఆయన ఏ రూపంతో ఉంటాడు అని నన్ను అడిగారనుకోండి, నేను మీతో బోలెడన్ని శ్లోకాల్ని మనవి చేసి, ఆయన మెడలో పాములు వేసుకుంటాడు, ఆయన చంద్రవంక ధరిస్తాడు, ఆయన పెద్ద జటాజూటంతో ఉంటాడు అన్నాను అనుకోండి, మీరు వెంటనే అది శివస్వరూపం అంటారు. నేను కాదు కాదు, పచ్చటి పట్టుపుట్టం కట్టుకుంటాడు, మెడలో వనమాల వేసుకుంటాడు, ఆయన శంఖచక్ర గదా పద్మములను పట్టుకుని ఉంటాడు, నీలమేఘశ్యాముడై ఉంటాడన్నాను అనుకోండి, మీరు విష్ణువు అంటారు. నేను ఇలా ఏ రూపం గురించినటువంటి శ్లోకాన్ని వివరణ చేస్తే ఆ రూపం భగవంతుడు అంటారు. ఇన్ని రూపాలు భగవంతుడికి ఉంటాయా? ఇన్ని రూపాలలో ఏదో ఒక రూపం భగవంతుడా? అసలు భగవంతుడికి రూపం లేదు కాబట్టి ఇన్ని రూపాలు పొందుతూ ఉంటాడా? ఏది నిజం? తార, అవతార ఈ రెండు వ్యతిరేక పదాలైతే, తార అంటే పైన ఉన్నది అని. అందుకే సంగీతం పాడేటటువంటి వాళ్ళు తారస్థాయిలో పాడారండి అంటారు. తారస్థాయి అంటే పైన స్థాయి అని. పైన అంటే ఎంత పైన అంటే దాని యొక్క వెలుతురు తప్ప దాని రూపాన్ని స్పష్టంగా మాంసనేత్రము చూడలేదు. అంత పైకి ఉంటే తార. నేను ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలంటే నక్షత్రం భూమి కన్నా కూడా కొన్ని లక్షల రెట్లు పెద్దది. అది స్వయం ప్రకాశకం. కానీ అది ఎలా ఉందో అలా కనపడుతుందా మాంసనేత్రానికి? కనపడదు. నా చూపుడు వేలు ఇలా అడ్డు పెడితే ఆ చుక్క నా చూపుడు వేలి చివరి భాగమంతా ఉన్నట్టుగా మిణుకు మిణుకుమన్నట్టుగా ఉంటుంది. నిజంగా నక్షత్రం యొక్క స్థితి అదే? అలా ఉంటుందా తార? అలా ఉండదు. భూమి కన్నా కొన్ని వేల రెట్లు పెద్దది, స్వయం ప్రకాశకం. అయినా నాకు ఒకలా కనపడుతోంది. యథార్థ స్వభావము మనకి అందకుండా ఉండడానికి కారణం ఏమిటి అంటే అది మన మాంసనేత్రముతో చూడడానికి వీలైనంత దగ్గరకి కాకుండా చాలా దూరంగా ఉంది. అంత దూరంగా ఉంది కాబట్టే దాని రూపం ఏమిటో మనకు అవగతం కాదు. అవగతం కాక మిణుక్కు మిణుక్కుమంటోందంటాం.
కానీ తార ఎంత దూరంగా ఉంటుందో భగవంతుడు అంత దూరంగా ఉంటాడు. అంత దూరంగా ఉంటే భగవానుడు ఈ లోకం ఎలా నడుస్తోంది, ఇవన్నీ ఎలా నడుస్తున్నాయి అంటే అప్పుడు భగవంతుడు అనేవాడు చేరువలో ఉన్నవాడు కాడా? మరి తారా శబ్దాన్ని అలా అన్వయం చేస్తే మరి అవతార అంటే కిందకి రావడం, కిందికి రావడానికి తార అంటే పైన ఉన్నాడని నేను అన్నాను అనుకోండి, అంటే భగవంతుడి దగ్గరలో ఉన్నవాడు కాడా అంటే మీరు అసలు పరమరహస్యం ఒకటి ఉంది వేదాంతంలో. అసలు భగవానునకు యథార్థమునకు రూపము లేదు, అసలు ఈశ్వరునకు రూపం లేదు, ఈశ్వరునకు రూపము లేదు, ఈశ్వరునకు గుణము లేదు, ఈ రెండు లేవు ఈశ్వరుడికి. అందుకే పోతన గారు భాగవతం చేస్తూ స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక్ అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణభేద సదసత్ప్రకాశి కాక, వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు. ఆయన స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు, కర్మ కాడు, ఏమీ కాదు. ఆయన ఒక ప్రకాశం, ఒక వెలుతురు ముద్ద. నీవారస్సూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా అంటుంది వేదం. ఆ బొడ్డు గింజ చివరి భాగం మొన గీరుకుంటే శరీరానికి ఎలా ఉంటుందో అందులో మళ్ళీ ఉన్నటువంటి సహస్రాంశమై వెలుగొందుతుంటాడు. ఇక్కడే అధోముఖంగా ఉన్నటువంటి హృదయ పద్మము యొక్క చివరి భాగంలో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయన కాంతి పైకి కిందకి పక్కలకి కొడుతూ ఉంటుంది. ఆ వెలుతురే అంతటా ప్రసరిస్తూ ఉంటుంది, ఆత్మజ్యోతి అయి వెలుగుతూ ఉంటుంది. దాని కాంతి ఇంద్రియాల మీద పడితే ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. నానాచిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్సమస్తం జగత్ అంటారు శంకరాచార్యుల వారు. ఆ కుండకి 9 కన్నాలు పెట్టి దీపం పెట్టి కుండ బోర్లిస్తే 9 కన్నాల్లోంచి కాంతులు వస్తాయి. ఈ 9 కుండ కన్నాల్లోంచి వచ్చేటటువంటి కాంతి కుండది కాదు, కుండ లోపల పెట్టినటువంటి దీపానిది. అలాగే ఇక్కడే వెలుగుతున్నటువంటి పరమేశ్వరుని యొక్క జ్యోతి, ఆ భాస, ఆ కాంతి కొడుతూ ఉంటుంది ఇంద్రియాల మీదకి. ఆ కాంతిని ఆధారం చేసుకుని అన్నీ పనిచేస్తుంటాయి. ఇప్పుడు అందరికన్నా దగ్గరగా ఉన్నవాడెవరు? ఆయనే. అందరికన్నా దగ్గరగా ఉన్నవాడు ఆయనే అయినా ఆయనని చూడడం మాత్రం ఈ మాంసనేత్రానికి సాధ్యం కాదు. ఎందుచేత అంటే ఈ మాంసనేత్రానికి ఓ పరిమితి ఉంది. దీనికి ఉన్న పరిమితి ఏమిటి అంటే రెప్ప పైకెత్తితే ముందుకు చూస్తుంది, ముందుకి చూస్తే కనపడేదంతా జగత్. మీరు కొంచెం జాగ్రత్తగా దీన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కన్ను విప్పితే కనపడేదంతా జగత్. జగత్ అంటే జాయతే గచ్చతే ఇది జగత్. వచ్చి వెళ్ళిపోయేదంతా కూడా జగత్ అంటారు. అంటే శాశ్వతమైనది కాదు. శాశ్వతమైనది కానిదంతటినీ కూడా ఈ కన్ను చూస్తుంది. మరి ఈశ్వరుణ్ణి చూడాలంటే ఈ కన్ను మూతపడి లోపలికి ప్రయాణం చెయ్యాలి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. హనుమ లంకలో కెడితే సీతమ్మ కనపడింది అంటే సుందరకాండ పారాయణకాండ అందుకైంది. ఈ లోపలికి వెడితే ఇక్కడ ఆత్మదర్శనం, లోచూపు ధ్యానంలో లోపలికి వెళ్ళాలి. లోపలికి వెడితే ఇంద్రియాలన్నింటినీ వెనక్కి ఉపసంహారం చేస్తే అక్కడ ఆత్మని దర్శనం చేసి తాను ఆత్మగా నిలబడతాడు. ఆత్మ దర్శనం చేయడానికి ఆత్మ వేరు కాదు, తాను ఆత్మగా జ్ఞానమును పొందుతాడు. అదిగో అటువంటి పరమాత్మ యొక్క యథార్థ స్వరూపమేమి అంటే మనకి వేదం ఏం చెప్పిందంటే ఆయన సర్వభూతేషు గూఢ సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ కర్మసాక్షి సర్వభూతాధివాస సాక్షీ చేతో కేవలో నిర్గుణశ్చ. అసలు భగవంతుని యొక్క స్వరూపమేమి అన్నదానికి వేదం ఏం చెప్పిందంటే ఆయన సర్వభూతాధివాస సర్వభూతేషు గూఢ, పైకి కనపడకుండా లోపల సమస్త భూతముల యందు సమస్త ప్రాణుల యందు కాంతిపుంజమై ఉంటుంటాడు. ఆ కాంతిపుంజమై ఉన్నటువంటి పరమాత్మ అంతటా నిండిపోయి ఉంటాడు. అంతటా నిండిపోయినా చూడడానికి మాత్రం కనపడడు. ఎలా కనపడకుండా ఉంటాడు అంటే పాలలోని నెయ్యి వలె. నెయ్యి ఎక్కడుంటుంది? పాలలోనే ఉంటుంది. పాలలోంచే బయటకు వస్తుంది నెయ్యి. కానీ నేను పాలు మీకు ఇచ్చి ఏది నెయ్యి తీయండి అన్నాను అనుకోండి, ఇదిగోనండి నెయ్యిని మీరు తీయగలరా? తీయలేరు. పాలలో ఉన్నటువంటి నెయ్యి పైకి రావాలంటే కొంత ప్రక్రియ అవసరం. ఆ పాలని కాచాలి, వాటిని తోడు పెట్టాలి. తోడు పెట్టిన తర్వాత కదపకూడదు, అలాగే ఉంచాలి. తోడు పెట్టి కదిపితే తోడుకోదు, అలా కొంతసేపు వదిలేయాలి. అది తోడుకుంటుంది. తోడుకున్న తర్వాత కవ్వం దింపాలి. కవ్వం దింపి భాండము బద్దలైపోకుండా జాగ్రత్తగా చిలకాలి. ఇప్పుడు వెన్న పైకి తేలుతుంది. తేలిన వెన్నని చేతితో తీసి పాత్రలో వెయ్యాలి. దాన్ని అగ్నిహోత్రం మీద సంస్కరించాలి. అంటే దాన్ని బాగా కాచాలి. అందులోంచి నెయ్యి వస్తుంది. ఇప్పుడు ఆ నెయ్యి ఎక్కడున్నది? పాలలో ఉన్నదే. పాలలో ఉన్న నెయ్యి నెయ్యిగా పైకి రావాలంటే కొంత పద్ధతి అవసరం అవుతుంది. అలాగే ఇందులోనే ఉన్నటువంటి ఆత్మని తెలుసుకోవాలి అంటే అంతటా ఉన్నది ఆత్మేనండి. జగత్తంతా జగన్నాథుడే, విశ్వమంతా విశ్వనాథుడే అంటే సరిపోదు. విశ్వమందున్న విశ్వనాథుణ్ణి, జగత్తుగా ఉన్న జగన్నాథుణ్ణి తెలుసుకోవడానికి కొంత సాధన అవసరం అవుతుంది. అక్కడ శాస్త్రము, గురువు, తపస్సు, ధ్యానము ఇలాంటివి అవసరం అవుతాయి. ఎవడు అవి చేశాడో వాడే పాలలోని నెయ్యిని చూడగలడు తప్ప అందరికీ పాలలో నీతిని చూడడం సాధ్యం కాదు. పాలలోనే నెయ్యి ఉన్నా ఇదిగోనండి నెయ్యిని పాలలోంచి చూపించడం సాధ్యం కాదు. కానీ నెయ్యి అంటూ వస్తే పాలలోంచే రావాలి. పాలలోంచి నీతిని తేవడానికి ఒక ప్రక్రియ ఎలా అవసరమో, భగవంతుణ్ణి మాంసనేత్రంతో చూడాలన్నా, లోపలికి వెళ్ళి ఆత్మగా అనుభవాన్ని పొందాలన్నా రెండిటికీ కూడా సాధన అవసరం. ఇందులో చమత్కారమైన విషయం ఏమి అంటే, భగవంతుడు అంతటా నిండి ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పానే పాలలో నెయ్యి వలె. ఆయన ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటుంది లింగ పురాణం. గడ్డ కడతాడు, గడ్డ కట్టి కిందకి దిగొస్తాడు. ఎందుకు అలా గడ్డ కట్టి కిందకి దిగడం ఆయనకు అవసరం ఏమిటి? అసలు అలా ఒక రూపంతో రావలసిన అవసరం ఏమిటి? అలా ఒక రూపం పుచ్చుకొని వచ్చాడు అనుకోండి, మాంసనేత్రానికి దొరుకుతాడు. ఈ మాంసనేత్రానికి ఎదురుగుండా వచ్చి నించుంటాడు. అప్పుడు ఈ కంటితో చూడొచ్చు ఆయన్ని. ఈ కంటితో చూడడానికి వీలుగా ఆయన వచ్చి కిందకు వచ్చి నించుంటాడు. అప్పుడు మన చేత్తో ఆయన్ని ముట్టుకోవచ్చు, మనం ఆయనకి పెట్టవచ్చు, ఆయన తింటాడు, ఆయన మనకి పెడతాడు, మనం తినచ్చు. ఇది సాధ్యం అవుతుంది. ఈ సాధ్యమైన ప్రక్రియకి అవతార అని పేరు. దానిని అవతారం అంటారు. అంటే ఈశ్వరుడు ఎప్పుడైనా ఈ మాంసనేత్రానికి దొరికేటట్టుగా కిందకు వచ్చేస్తే తారాకి వ్యతిరేక పదం అవతార. అందుకే అవతార అన్న మాటకు మీకు నిఘంటువు చూస్తే క్రిందికి వచ్చుట అని కనపడుతుంది. క్రిందికి వచ్చుట అన్న మాటకు అర్థం ఏంటంటే ఎక్కడో ఉన్నాడనడమే తప్ప ఇక్కడున్నాడని చూడ్డానికి వీలు కాని పదార్థం చూడడానికి వీలుగా పైకొచ్చింది. అలా పైకొచ్చి నిలబడితే, ఎదురుగుండా వస్తే అప్పుడు దానికి అవతారము అని పేరు. అసలు అలా రావడం ఎందుకు? అలా రావాలనుకున్నాడు అనుకోండి, ఎందుకు వస్తాడని అడిగింది వేదం. అజాయమానో బహుధా విజాయతే అంది. అంటే అసలు ఆయనకి అలా పుట్టవలసిన అవసరం లేదు, ఆయనకి రావలసిన అవసరం లేనే లేదు. మరి ఎందుకు వస్తాడు అంటే మనందరం పుట్టట్లేదా? అలా ఆయన పుట్టడా? పుట్టడు. మనం ఎందుకు పుడతామంటే, మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే భగవంతుడు ఈ శరీరాన్ని ఎందుకు ఇస్తాడు అంటే, కేవలం పాపం అనుభవించరా అన్నారనుకోండి, డస్సిపోతాడు, అనుభవించలేడు. ఈ శరీరాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తాడు. అన్నీ కష్టాలంటే రండి, దిక్కుమాలిన బతుకు ఉండనండి నేనంటాడు.
అందుకని ఏం చేస్తాడు, ఏదో 4 రోజులు బాగా 45 డిగ్రీలు ఎండ కాసి ఓ రోజు సాయంకాలం వానపడింది అనుకోండి, మళ్ళీ అమ్మయ్యా అంటాడు. మళ్ళీ మర్నాడు కాసే 45 డిగ్రీలకి సిద్ధంగా ఉంటాడు. చూడండి, కొన్ని కొన్ని చోట్ల నిజం చెప్పడానికి బాగా ముట్టి కాసిన మంచినీళ్ళు ఇస్తుంటారు. అలా భగవంతుడు ఏం చేస్తాడంటే చేసిన పాపాన్ని పుణ్యాన్ని అనుభవింపచేయడానికి ఒక ఉపకరణం కావాలి. ఆ ఉపకరణం లేకపోతే అనుభవించడం కుదరదు. పాపము పుణ్యము మానసికముగా అనుభవింపబడవు. ముందు ఈ సిద్ధాంతం బాగా ఇరుకలో ఉండాలి. చాలామంది ఓ మాట అంటుంటారు, ఏమిటోనండి భగవంతుడిని అంత నమ్మాం, మాకు కష్టం వచ్చిందండి అంటారు. కష్టం వస్తుంది, రాకుండా ఉంటే మనుష్య శరీరం ఎందుకు? మనుష్య శరీరం ఉంది అంటే కష్టం వచ్చి తీరుతుంది. ఎందుకు వస్తుంది అంటే ఇందులో ఉన్నాడు అంటే గుర్తు ఏమిటంటే గతంలో చేసుకున్న పాపాన్ని పుణ్యాన్ని కూడా అనుభవించడానికి ఇందులోకి వస్తాడు. కొన్నాళ్ళు సుఖం, కొన్నాళ్ళు దుఃఖం. ఒక రోజులోని పొద్దున్నేదో సంతోషం, మధ్యాహ్నం ఏదో బాధ, సాయంకాలం ఏదో మళ్ళీ సంతోషం, మార్చి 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 అనుభవిస్తాడు. ఈ అనుభవించడానికి ఈశ్వరుడిచ్చేటటువంటి ఉపకరణం శరీరం. మళ్ళీ ఈ శరీరాన్ని పెట్టుబడి పెట్టాడు అనుకోండి, దీంతో ఈశ్వర సేవ చేయడం మొదలుపెట్టాడు అనుకోండి, ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి జీవుడికి ఉపకరణం. అందుకే శరీరము తెప్ప, దీన్ని సాధనం చేసుకుంటాడు. ఇందులో భగవంతుడు కిందికి దిగి వచ్చేటటువంటి ప్రక్రియ దేని కొరకు వస్తుంది అంటే కేవలము పరమ భాగవతోత్తములైనటువంటి వారి కోరిక తీర్చడానికి వస్తాడు. అది అసలు ప్రధాన కారణం. సనాతన ధర్మంలో ఈశ్వరుడికి ఎందుకు ఇన్ని రూపాలు ఉంటాయి అని అనుమానం చాలామందికి. ఏదో కొన్ని కొన్ని విశ్వాసాల్లో ఒక్కడే ఉంటాడండి, ఏదో మనకే ఇంతమంది దేవుళ్ళు, ఇన్ని గుళ్ళు, ఇంత గొడవను, ఎందుకంటే ఇంతమంది మనకి ఒకడు ఉంటే సరిపోదా అంటుంటారు. ఉన్నదొక్కడే, ఏకో దేవః, ఒక్కడే ఈశ్వరుడు. ఆ ఒక్క ఈశ్వరుడు ఎందుకు ఇన్ని రూపములను పొందాడు అంటే అంతమంది భాగవతోత్తములు వచ్చారు. పరమ భాగవతోత్తములైనటువంటి వారు, భగవంతుని యందు అపారమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు, మేము ఈశ్వరుణ్ణి ఈ కంటితో చూడడానికి వీలుగా ఈ రూపం పొందాలని అడిగారు. ఒక ఆయనకు ఒక సరదా, చిలక రూపంలో రావాలన్నాడు, వచ్చాడు. ఒక ఆయనకి గుర్రం రూపంలో రావాలని సరదా, గుర్రం రూపంలో వచ్చాడు. ఒక ఆయనకి అది కాదు, ఆడదానిగా రావాలని సరదా, తల్లిగా వచ్చాడు. ఒక ఆయనకి శంఖచక్ర గదా పద్మాలు పట్టుకుని రావాలని సరదా, అలా వచ్చాడు. ఒక ఆయనకి చంద్రరేఖ తల మీద ఉంటే సరదా, అలా వస్తాడు. ఎన్ని రకాలుగానైనా వస్తాడు, అసలంటూ ఉన్నాడు కాబట్టి. అసలు ఆ పదార్థం ఒకటి ఉంటే అది ఎన్ని రూపాలైనా పొందగలదు. ఆ పదార్థమే లేదనుకోండి, అన్ని రూపాలు ఎక్కడి నుంచి పొందుతుంది?
భాగవతుల మాట కాదనలేడు. అది భక్తి యొక్క గొప్పతనం. పరమభక్తులైనటువంటి వారు ఎలా కావాలని అడుగుతారో అలా ఆయన పుడతాడు. మనం పుట్టాము అంటే శరీరాన్ని పొందడం ఎందుకు అంటే పాపపుణ్యాలు అనుభవించడానికి. అందుకే మీరు చూడండి, అన్నీ మనుష్య ఉపాధులే అయినా ఒక్కొక్క ఉపాధి చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఒక్కొక్క మనుష్యుడు ఎన్నో కష్టాలే, జీవితం అంతా కష్టాలే పడుతుంటారు. నాకు చాలామంది ఉత్తరాలు రాస్తుంటారు. ఆ ఉత్తరాలు చదివితే నిజంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్తరం చదివితే చాలా బాధేస్తుంది కూడా. బా ఏమిట్రా మరి ఇన్ని కష్టాలు అనిపిస్తుంది. అన్ని కష్టాలు రాస్తే నేనే ఓసారి వేదాంతం తలుచుకుని నమస్కారం పెడుతూ ఉంటాను. ఒక్కొక్కరు అన్ని కష్టాల కోసం పుట్టారా అనిపిస్తుంది. ఒక్కొక్కరు పుట్టుక నుంచి సుఖాలే అనుభవిస్తారు. ఎక్కడో చిన్ని చిన్ని కష్టాలు అనుభవించి ఎక్కువ సుఖాలు అనుభవిస్తారు. ఎందుకని అంటే గతంలో చేసుకున్నటువంటి పాపపుణ్యాలే అనుభవంలోకి వస్తాయి. వచ్చినప్పుడు ఒకడు ఎక్కువ అనుభవిస్తాడు, ఒకడు తక్కువ అనుభవిస్తాడు. కానీ పరమేశ్వరుడు అలా అనుభవించడానికి ఆయనకి కర్మ లేదు, పాపం లేదు, పుణ్యం లేదు. మరి ఎందుకు రావడం ఇహ శరీరంతో అంటే ఆయనే చెప్పాడు ఎందుకు రావాలో. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.